నమస్కారం అండి. నా పేరు రవిచంద్రారెడ్డి, హుమ్నాపూర్ అండి మాది. హుమ్నాపూర్, వర్ణి మండలం, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ అండి మాది. మేము New Holland 5620 తీసుకున్నామండి, 4 వీల్ డ్రైవ్ బండి. ఇది తీసుకోవడానికి కారణం ఏంటంటే మాకు మెయిన్ సూపర్ సీడ్ అండి. సూపర్ సీడర్ అనేది ఏంటంటే మనకి భూమిలో దుక్కి చేసుకుంటూ ఒకేసారి విత్తనం వేసేస్తుందండి. విత్తనంతో పాటు ఎరువు కూడా వేసేస్తుంది. సో 3 రకాల పనులు మనకు ఒకసారి అయిపోతాయి. అటువంటి యంత్రం వల్ల మనకు చాలా ఉపయోగాలండి. ఖర్చు తగ్గుతుంది, టైం వృధా కాదు. దుక్కి, దమ్ము, ఈ నారు, ఈ పనులు ఏమి ఉండవని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అండి వరి విత్తనాన్ని. వరితో పాటు చాలా రకాలు కూడా పంటలు వేసుకోవచ్చు. అయితే అటువంటి యంత్రం నడవాలంటే ఇటువంటి దమ్మున్న బండి కావాలండి. మెయిన్ మనకి ఈ బండిలో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటంటేనండి, 65 HP దీంట్లో ఉంది. అంటే మిగతా కంపెనీలో కూడా ఉంటుంది, కానీ ఈ 65 HPలో మనకి CRDI engine వచ్చిందండి. CRDIతో పాటు దీంట్లో క్రీపర్ గేర్ బాక్స్ ఉందండి. అటువంటి ఇన్స్ట్రుమెంట్ నడవాలంటే కంపల్సరీ క్రీపర్ గేర్ బాక్స్ ఉండాలండి. క్రీపర్ గేర్ బాక్స్ అంటే సాధారణంగా మన ట్రాక్టర్లో ఉండే లో, మీడియం, హై గేర్ బాక్స్లు ఈ క్రీపర్ అనేది వస్తుందండి. ఈ క్రీపర్ ఉండటం వల్ల ఆ యంత్రం చాలా బాగా పనిచేస్తుంది, ప్లస్ మంచి మనకు రిజల్ట్ వస్తుందండి. ఇంకా ప్రత్యేకంగా మనం ఈ ట్రాక్టర్ గురించి చెప్పుకోవాలంటే ఇది మేడ్ ఇన్ టర్కీ ఇంజిన్ అండి. ఇది న్యూ హాలాండ్ వాళ్ళది. ఇది కంపారిజన్ చేస్తే మనం మిగతా కంపెనీలతో అన్నిటికన్నా చాలా అడ్వాన్స్డ్ అండి, చాలా బెస్ట్ అండి ఇది. మనకి 4 వీల్లో కానీ, లేదంటే ఆ పైన వచ్చిన మనకి ఆ టాప్ కానీ, దీనికి ఫెండర్స్ వస్తాయండి. ఆ ఫెండర్స్ నేను ఇంట్లో పెట్టాను, ఆ ఫెండర్స్ ఇప్పేసాను నేను. ఆ ఫెండర్స్ కానీ, ఆ వెయిట్స్ కానీ, ఫ్రంట్ వెయిట్స్ కానీ, అలా చెప్పుకుంటూ పోతే అసలు చాలా చాలా అంటే చాలా బాగుందండి స్పెసిఫికేషన్లో. మనకి హీట్ డ్రైవర్కి రాకుండా ఈ హీట్ షీల్డ్స్ కానీ, మనకి సూపర్ డిలక్స్ సీట్ అండి. సీట్ కూడా సూపర్ డిలక్స్ సీట్ వస్తుందండి దీంట్లో. డ్రైవర్ అసలు అలసిపోకుండా ఎంత పనన్నా చేసుకోవచ్చు మనం దీంట్లోనే. మైలేజ్ కూడా చాలా బాగుందండి. ఇంకా నేను తీసుకుని ఇప్పుడు ఒక ఈ మధ్య నేను దింపాను, కానీ మైలేజ్ కూడా అప్రాక్సిమేట్లీ బాగానే వస్తుంది. నేను మళ్ళీ ఫ్యూచర్ వీడియోకి చెప్తానండి కరెక్ట్ మైలేజ్ అంటే.
లో 5 లీటర్లు తాగుతుంది.
అదిగోండి నాన్నగారు చెప్తున్నారు, నాన్నగారు నడుపుతారండి.
దుక్కులో అండి ఖాళీ దుక్కులో చిన్న కల్టివేటర్ అయితేనే 5, అదే మనం 11 నాగల చెట్టు వేసుకుంటే మటుకు ఇంకా మనకు తగ్గుతుందండి.
ఇంకా 4 లీటర్లు వస్తుందంటారు.
4 లీటర్ల కాడికి అయితే గ్యారంటీ వస్తుంది 11 నాగళ్ళు వేసుకుంటే. ఒక రోటావేటర్లో మటుకి ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా ఎక్కువ తాగిందండి, 7 లీటర్ల దాకా తాగింది.
ఇంకా సర్వీస్ అవ్వలేదండి మా బండి. మా బండి వచ్చి 80 గంటలే నడిచిందండి ఇప్పటికి. ఈ 80 గంటలు కూడా మేము ఆల్మోస్ట్ వడ్లు లాగటం అని అటువంటి పనులే చేసాము. సో ఏదేమైనా కూడా చాలా దమ్మున్న ఇంజిన్ అండి. మనకి పెద్ద కంపెనీలు సెక్టార్లో నేను జాన్ డీరీతో తర్వాత ఒక న్యూ హాలాండ్ కానీ ఇటువంటి కంపెనీలని మొత్తం కంపేర్ చేసుకుంటూ వెళ్ళానండి ఈ బండి కొనే ముందు. ఏ రకంగా మీరు మనం కంపారిజన్ చూసినా అన్నిట్లో కూడా ఈ బండి చాలా బాగుందండి. రేట్ వైజ్ కానీ టెక్నికల్ స్పెసిఫికేషన్స్ కానీ ఎటువంటి తీసుకున్న అన్నీ ఉన్నాయండి ఈ బండిలో. మెయిన్ ఇంకొకటి నేను తెలుసుకుంది ఏంటంటే బండి కొన్న తర్వాత ఆన్ ఫీల్డ్లో ఏమన్నా చిన్న చితక ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా మాకు ఈ న్యూ హాలాండ్ స్టాఫ్, ఆ షోరూమ్ వాళ్ళు టెక్నికల్ స్టాఫ్ అసలు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వటం, స్పాట్కి వచ్చి అది ప్రాబ్లం ఏంటి అని ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం కాదని మా తప్పు వల్ల చేసిన ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు వచ్చి రెక్టిఫై చేసి ఇమీడియట్గా బండిని మళ్ళీ స్టార్ట్ చేయటం, ఇమీడియట్గా దానికి ఏంటి ఇలా అయిందని ఇలా చేసుకోవాలని అని చెప్పటం అది చాలా బాగుందండి. ఆ సపోర్ట్ ఉంటే మనం అసలు ఇంక ఈ మీరు ఎవరన్నా కొనే ఉద్దేశం ఉంటే ఇటువంటి ఇన్స్ట్రుమెంట్ వేయాలనుకుంటే కనుక కళ్ళు మూసుకుని మీరు ఈ ట్రాక్టర్ తీసుకోండి. ఈ హెవీ ఇంప్లిమెంట్స్కి ఈ 65 HPలో ఇది చాలా బాగుందండి బండి. Thanks అండి.